పెట్టొచ్చు.
చెయ్యకూడని తప్పు చేసి తినకూడనిది తిన్న కారణం చేత అనారోగ్యం వస్తుంది.
అలాగే మెల్లమెల్ల అక్కడ యాక్టివ్ చేస్తున్నారు.
కానీ వైద్యుడు విసుక్కోడు.
అదంతా ఖాళీనే ఉంది కదా,
వచ్చిన రోగం
కూర్చోవచ్చు.
కూర్చోవచ్చు కదా.
పోవడానికి ఔషధం ఎలా ఇస్తాడో గురువు కూడా
నువ్వు రామసరో లావిడ వెళ్ళిపోతే
హ్మ్.
శిష్యుడు చేసినటువంటి దోషాల్ని పట్టించుకోడు. పట్టించుకోకుండా శిష్యుణ్ణి ఉద్ధరించడానికి, మళ్ళీ శిష్యుడు అటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి మార్గదర్శనం చేస్తాడు.
మీరు వెళ్తారా నాని? మీరిద్దరు వెళ్తారా అక్కడికి?
అందుకే శిష్యుల పట్ల గురువు గారికి ఉండేటటువంటి ప్రేమ చాలా చాలా గొప్ప ప్రేమ. దానిని వాత్సల్యము అని పిలుస్తారు. వాత్సల్యము అన్నది నిజానికి గోవత్సము, వత్స. లోకంలో మిగిలిన ఏ పిల్లకి లేని ప్రేమ, ఏ పిల్ల పట్ల తల్లికి లేని ప్రేమ, ఆ పిల్ల పట్ల తల్లి చూపించేటటువంటి అనితర సాధ్యమైన ప్రేమకి వాత్సల్యమని పేరు. అది అన్వయమయ్యేది ఒక్క ఆవుకి దూడకి అన్వయమవుతుంది. అందుకే గోవత్సము అంటారు ఆవు దూడని. నిజానికి గోవు మాంసాహారి కాదు, అయినా దాని దూడ మావితో పుట్టినప్పుడు తన నాలుకతో దూడ ఒంటికి పట్టిన మావినంతటినీ కూడా ఆవు శుభ్రం చేస్తుంది. ఎట్లా ఆవు దూడ యొక్క శరీరమునకు అంటుకున్న మాంసపు పొరనంతటినీ కూడా మాంసాహారి కాకపోయినా తన నాలుకతో శుభ్రం చేసిందో, అట్లా గురువు శిష్యుల యొక్క హృదయములకు పట్టిన మాలిన్యాన్నంతటినీ కూడా పునశ్చోత్తమ సాంత్వవాది, మళ్ళీ మళ్ళీ మంచి మాటలు చెప్తూ ఆ దోషములను తొలగిస్తాడు. అట్లా తొలగిస్తాడు కాబట్టి గురువు చూపించేటటువంటి ప్రేమకు వాత్సల్యము అని పేరు. ఒక వ్యక్తి అలా వెళ్ళిపోతున్నప్పుడు చాలా కష్టంలో ఒక వ్యక్తి కనపడ్డాడు అనుకోండి, ఆ కష్టంలో ఉన్న వ్యక్తి పట్ల చూపించే ప్రేమకి దయ అని పేరు. ఎవరో అన్నం లేక ఆర్తితో బాధ చెందుతున్నారనుకోండి, అట్లా ఆర్తితో బాధ చెందుతున్న వారి యందు దయ వహించి వారికి ఒక రొట్టె కొనివ్వడమో, ఏదో మధుర పదార్థం కొనివ్వడమో, కాసిన మంచినీళ్ళు ఇవ్వడమో చేశాడనుకోండి, అట్లా చేసినప్పుడు దయ వహించాడు అంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ప్రేమ వ్యక్తమవుతుంది. అది భగవంతుడి పట్ల వ్యక్తమైతే భక్తి అంటారు. భగవంతుడి పట్ల వ్యక్తమైనటువంటి భక్తికి మిగిలిన ప్రేమలకు తేడా ఎక్కడుంటుంది అంటే, మిగిలిన ప్రేమలు మీరు ఎవరి మీద పెంచుకున్నా వాళ్ళు అశాశ్వతమే, ఎవరు పెంచుకున్నారో వాళ్ళు అశాశ్వతమే.
వెనక వెనక అంతా యాక్టివ్.
కానీ భగవంతుడితో పెంచుకున్న ప్రేమ మాత్రం చాలా చాలా గొప్పది. ఎందుకనంటే ఈ జన్మకి ఎవరో తల్లిదండ్రులు ఉంటారు, ఈ జన్మకి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉంటారు. కానీ ఎన్ని జన్మలెత్తినప్పటికీ కూడా ఈ శరీరానికి జీవుడికి తల్లి ఎవరు అంటే పరదేవత, తండ్రి ఎవరు అంటే పరమేశ్వరుడు. వాళ్ళిద్దరూ ఎన్ని జన్మలెత్తినా మనకి తల్లిదండ్రులే.
అటువంటి వారి పట్ల పెరిగినటువంటి ప్రేమ కారణంగా చేసిన కార్యములు చివరికి వారి యందు మనం ఐక్యమైపోయేటట్లుగా ఉపయోగపడతాయి. ఉదాహరణకి నేను మా అమ్మగారి పట్ల ఎనలేని ప్రేమ చూపించాను అనుకోండి, అది తప్పు కాదు, చాలా మంచి విషయం. తల్లి పట్ల గౌరవం ఉండడం, తల్లి పట్ల భక్తి ఉండడం ఎంతో గొప్ప విషయం. ఎంత భక్తి ఎంత ప్రేమ అమ్మయందు చూపించినా బిడ్డ అమ్మయందు ఐక్యము కాడు. అన్నదమ్ముల యందు ఎంత ప్రేమ చూపించినా అన్నదమ్ముల యందు ఐక్యం కారు. కానీ